Commissioner, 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 collector, collector, commissioner, commissioner, collector. ఇదే మీ రాజ్యం. కమిషనర్, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. C M down down, C M down down, C M down down.
నశించాలి, నశించాలి.
ఎందుకు వస్తావు అన్న ఇట్లా?
Collector down down, collector down down.
వెనకరా, వెనకరా, నీకు అవసరం అయితే ఇస్తా కానీ నువ్వు వెనక.
Collector down down, collector down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇల్లు ఉన్నాయా?
Collector down down, collector down down, commissioner down down, commissioner down down. జై తెలంగాణ, జై తెలంగాణ, జై Telangana, జై Telangana. Collector down down, collector down down, collector down down, C M down down, C M down down, collector down down, collector down.
ఉదయం మున్సిపల్ అధికారులు వచ్చి కేవలం కేటీఆర్ పేరు ఉందని చెప్పి టీ స్టాల్ను బంద్ చేయించడం కరెక్ట్ కాదు. ఎందుకు బంద్ చేస్తున్నాయా అంటే కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు, మేము అందుకే బంద్ చేస్తున్నాం అని చెప్పి మున్సిపల్ అధికారులు మాట్లాడడం శోచనీయం. ఇలా ప్రజల మీద, చిరు వ్యాపారుల మీద ఈ ప్రభుత్వ యంత్రాంగం దాడి చేసి ఇట్లా చిరు వ్యాపారం రోడ్డు పాలు తీసుకొస్తే కరెక్ట్ కాదని చెప్పి మేము అడుగుతున్నాం. అయ్యా కలెక్టర్ గారు, ఈ చిరు వ్యాపారులు ఏం చేశారు? మీకేమైనా ఉంటే మీరు మీరు చూసుకోవాలి, కానీ ఈ వ్యాపారులు ఏం చేశారు? కేటీఆర్ ఫోటో పెట్టుకున్నందుకు టీ స్టాల్ బంద్ చేయించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. అయ్యా మున్సిపల్ అధికారి గారు, కమిషనర్ గారు, మీరు ఏమైనా ఉంటే చెప్పాలి. దగ్గరుండి ఈ హోటల్ బంద్ చేపిస్తే ఏమవుతుంది? రోజు రెండు వందల రూపాయలు మూడు వందలు సంపాదించుకుంటాయని ఆ రెండు వందలతోనే ఆ ఇల్లు కడుతుంది. వాళ్ళని ఇవాళ రోడ్డు పాలు తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తారు ఈ మున్సిపల్ సిబ్బంది. అయ్యా కలెక్టర్ గారు, మీరు ఇసోడి చేసుడు బంద్ చేయాలని చెప్పి మేము మా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
ఇవాళ ఉదయం ఎనిమిది గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ కలెక్టర్ గారు బతుకమ్మ ఘాటు పర్యవేక్షణ కోసం వచ్చింది. ఆ సందర్భంలో బత్తుల శ్రీనివాస్ అనే పర్సను గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ టీ పాయింట్ నడుపుకోవడం జరుగుతుంది. ఆ టీ పాయింట్ పేరు కేటీఆర్ టీ స్టాల్. బ్రహ్మాండమైనటువంటి కేటీఆర్ ఫోటోతో అతను ఓ టీ పాయింట్ పెట్టుకోవడం జరిగింది. కేటీఆర్ అంటే ఆయనకు అపారమైనటువంటి గౌరవం. దానికి గౌరవ కలెక్టర్ గారు ఆ ఫ్లెక్సీని చూసిన తర్వాత కరెక్టు పదిహేను నిమిషాలకు మున్సిపల్ అధికారులు వచ్చారు. వచ్చి నీ టీ స్టాల్ బంద్ చేయి, నీ టీ స్టాల్ బంద్ చేయి, నీ టీ స్టాల్ బంద్ చేయమని ప్రెజర్ చేయడం. ఎందుకు బంద్ చేయాలి, ఏంది, నేను చేసిన తప్పేంది, నేను చేసిన పొరపాటు ఏంది, ఏదో మున్సిపల్ ఇచ్చినటువంటి డబ్బా లోపల నేను టీ అమ్ముకొని బతుకుతా ఉన్నా అంటే మాకు తెలియదు, కలెక్టర్ గారు చెప్పిర్రు బంద్ చేయించమని అన్నారు, మేము వచ్చినాం బంద్ చేపిస్తున్నామని మాట్లాడారు. మేము అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అధికారులకు, సిరిసిల్ల లోపల కేటీఆర్ గారి ఫ్లెక్సీ కనబడితేనే హోటల్ బంద్ చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారి పేరు వారి నామరూపాలు లేకుండా మీరు చేద్దామని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నారు. అది మీతో సాధ్యమవుతుందా? గౌరవ కలెక్టర్ గారు నేను అడుగుతా ఉన్నా, ఈ ఈ సందర్భంలో మీరు కూర్చున్నటువంటి కలెక్టరేట్ కూడా గౌరవ కేటీఆర్ గారు కట్టించిందే, వారి ఆయంలో కట్టించిందే. మరి అందులో కూర్చున్నారు, అప్పుడు అలా యాదికి వస్తలేదా కేటీఆర్ అనే పేరు? మీరు పొద్దున్న లేచి ఈ బతుకమ్మ ఘాటుకు పర్యవేక్షణకు వచ్చారు, అది కూడా గౌరవ కేటీఆర్ గారు నిర్మించినదే, వారి హయాంలో నిర్మించిందే. మీరు ఆ ఏ రోడ్డు మించి వెళ్ళి వచ్చిర్రో ఆ చిన్నగున్న రోడ్లను డబల్ రోడ్లను చేసి డివైడర్లు కట్టించి బ్రహ్మాండమైనటువంటి రోడ్ల నిర్మాణం చేసిర్రు. అది కూడా గౌరవ కేటీఆర్ గారు చేసిర్రే. మరి వారి పేరు లేకుండా మీరు చేసుడు మీకు సాధ్యమవుతుందా? అదేవిధంగా మెడికల్ పరంగా మెడికల్ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, జిల్లా ఆసుపత్రి కానీ, అనేకమంటి డెవలప్మెంట్లు, ఎడ్యుకేషన్ పరంగా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ కావచ్చు, నీకు ఏది అగ్రికల్చర్ పాలిటెక్నికల్ కావచ్చు, అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు, జేఎన్టీ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు. మరి వారి పేరు రాకుండా, వారి పేరు లేకుండా, మీరు వారి నామస్మరణ లేకుండా చేయడం మీతో సాధ్యమవుతుందా? మేము ఇట్లాంటి చర్యలను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇట్లాంటి చర్యలు చేస్తే మేము ఊరుకోము. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి పేదల పక్షాన నిలబడుతుంది, వారికి మద్దతుగా నిలబడుతుంది, వారికి మద్దతు తెలుపుతాము, వారికి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Commissioner, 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 collector, collector, జై తెలంగాణ, జై కేటీఆర్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
చిరు వ్యాపారులపై దౌర్జన్యం, చిరు వ్యాపారులపై దౌర్జన్యం.
అన్న అన్న నేను నాలుగు సంవత్సరాలు అయినా ఇక్కడ కేటీఆర్ టీ స్టాల్ అనే హోటల్ పెట్టుకోను. నాలుగు సంవత్సరాల కూడా నేను కేటీఆర్ టీ స్టాల్ అనే నడిపించుకుంటున్నాను. నన్ను ఇంతవరకు ఎవ్వరు నా హోటల్ ఇక్కడికి వచ్చి నన్ను బంద్ చేయమని ఇంతవరకు ఓళ్ళు అనలే. ఈ ఓలో కొత్తగా సార్ వచ్చిండట. ఆ సారు ఆ సార్ వచ్చి బాగు చూసానికి వచ్చిండు. పోయి పోయేటప్పుడు మంచిగా పోయాడు. మళ్ళీ ఇటు పోయేటప్పుడు ఏమనిపించిందో ఆయన మనసులో ఈ బొమ్మను చూసిండు. బొమ్మను చూసి ఆయన స్టేషన్ దాకా కూడా పోయిండో పోలేడు. ఇరవై నిమిషాల వరకల్లా మున్సిపల్ అధికారులను పంపించిండు. ఇద్దరు ఇద్దరు పంపించి నీ హోటల్ సీల్ చే సీల్ చేస్తున్నాం, మీరు మీ హోటల్ బంద్ చేస్తున్నాం, బంద్ చేయర్రి అని వరకు నా మనసుకు బాధ అనిపించింది. ఇది ఏది మన కేటీఆర్ ఈడ పోస్టర్ ఉండే అన్న ఫ్లెక్స్ వేసుకున్నా, ఆ ఫ్లెక్సీ తీసేసిన. మన ఏది మన అది కనబడకుండా అట్టే ఏమంటే కనబడకుండా అట్టే వేసిన. ఏది నా మనసుకు బాధ అనిపించింది. అప్పటికే హోటల్ పంచుకొని పీకిన ఇంటికి. ఇప్పుడు మా మన మన టీఆర్ఎస్ పార్టీ మన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి అన్న రారి నీ హోటల్ నువ్వు తీసుకో అంటే వచ్చి తీసిన, తాళం తీసిన. నేను అన్న నేను ఇంతవరకు అయితే వాళ్ళకి ఏ అన్యాయం చేయలే. నన్ను గిట్ల ఎందుకు చేస్తున్నారు ఏమో అర్థమవుతలేదు, మొత్తం ఆగమాగం చేస్తున్నారు. నేను ముందే హార్ట్ పేషెంట్, నాకేమైనా అయితే మాత్రం వీ వీళ్ళే బాధ్యులు. నాకు పుట్ట రోగాలున్నాయి, ఏదో ఉన్నా అంటున్న దున్నపోతులు ఉన్నాయి కానీ నాకు అన్ని రోగాలే పాడైనాయి. నాకేమైనా అయితే మాత్రం ఈ కమిషనర్ కమిషనర్కు ఈ కలెక్టర్కే తగులుతుంది నా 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 పిల్లల కోసం. మరీ గింత అన్యాయం అన్న. కేటీఆర్ అని పేరు పెట్టుకుంటే వాళ్ళకి ఏం అవస్థ అవుతుందన్న? మీరు పెట్టుకోరు, మిమ్మల్ని అర్థం అంటున్నా. కే నా కేటీఆర్ అన్న నా అన్న నా అన్న అయ్యేపటికే పెట్టుకున్నా ఫోటో. గింత పాపం ఏందో నాకు ఏం అర్థమవుతలేదన్న. మా ఇంటింటి పార్టీ కోసం తగులుతుంది అన్న. ఇట్లా చేస్తే మాత్రం నేను ఎవరికి ఏ అన్యాయం చేయలే. నా పని ఏదో నేను చేసుకుని బతుకున్నా. నాకు రోజు మేము మబ్బుల మూడు గంటలకు వస్తామన్నా, మేము ఇద్దరం భార్య భర్తలం. మబ్బుల మూడు గంటలకైతే తొమ్మిది గంటల వరకు మా తొమ్మిది లాస్ట్ పది పది దాకా నడుస్తుంది. ఎవడు రాడు, పది దాకానే నడుస్తుంది. దీనికి నేను లైసెన్స్ తీసుకోనట, అది తీసుకోనట, ఇది తీసుకోనట. అవేవో ఈరి నేనే నడిపించుకుంటా. నాకు అవి ఓడి ఓడి ఓడిస్తారో తెలియదు, ఏడిస్తారో తెలియదు. అవేవో అచ్చిచ్చిపోరి వందలు రెండు వందలు ఐదు ఇస్తా, అంతగా ఎక్కువ అయితే నాతోటి కాదు.